మనం వచ్చేసి Telangana DWSET 2024 or Telangana diploma in elementary education సంబంధించిన ఎంట్రన్స్ టెస్ట్కి సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ గురించి అయితే తెలుసుకుందాం. సో అదేంటంటే, సో మన యొక్క ఎంట్రన్స్ టెస్ట్కి సంబంధించిన ఆన్లైన్ అప్లికేషన్స్ నిన్నటితో మనకు క్లోజ్ కావడం జరిగింది. సో ఇప్పటి వరకు ఆన్లైన్ అప్లికేషన్ చేసుకున్న ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో మనకు వచ్చేసి నెక్స్ట్ అప్డేట్ ఏంటి అంటే ఈ యొక్క ఎంట్రన్స్ టెస్ట్కి సంబంధించిన హాల్ టికెట్స్ అనేది అప్డేట్ చేస్తారు. సో ఈ యొక్క హాల్ టికెట్స్ అనేది మనకు 4th July 2024 అయితే అఫీషియల్ వెబ్సైట్లో అయితే పెట్టడం జరుగుతుంది. వన్స్ అప్డేట్ వచ్చిన తర్వాత మీరు మీ యొక్క హాల్ టికెట్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలని మేము డీటెయిల్ వీడియో చేస్తాము. ఆ వీడియో చూస్తూ మీరు మీ యొక్క హాల్ టికెట్స్ అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ మనకు ఆల్రెడీ ఎడిట్ ఆప్షన్ కూడా ఇచ్చారు. ఎడిట్ ఆప్షన్ మీరు యూటిలైజ్ చేసుకోవాలంటే so as early as possible so మన యొక్క కన్వీనర్ ఆఫీస్కి అయితే మెయిల్ చేయండి. మీ యొక్క అప్లికేషన్ ఫామ్లో ఏదైనా మిస్టేక్స్ ఉంటే వాళ్ళు కరెక్షన్ చేయడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీ యొక్క అప్లికేషన్ ఫామ్లో name of the candidate mistake ఉన్నా, ఫాదర్ నేమ్ మిస్టేక్స్ ఉన్నా, డేట్ ఆఫ్ బర్త్ మిస్టేక్ ఉన్నా, జెండర్ మిస్టేక్ ఉన్నా, మదర్ నేమ్ మిస్టేక్స్ ఉన్నా మీ యొక్క అప్లికేషన్ ఫామ్తో పాటు మీ యొక్క ఎస్ఎస్సి మెమో అనేది సో మన యొక్క డీసెట్ కన్వీనర్ వాళ్ళకు సెండ్ చేసినట్టయితే వాళ్ళు కరెక్షన్ చేయడం జరుగుతుంది. అండ్ అదే క్యాస్ట్ మిస్టేక్ ఉన్నట్టయితే మీ యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్తో పాటు సో మీకు సంబంధించిన అప్లికేషన్ ఫామ్ని వారికి మెయిల్ చేసినట్టయితే డీటెయిల్ కరెక్షన్ చేయడం జరుగుతుంది. ఫోటో సిగ్నేచర్ మిస్ మ్యాచ్లు ఉన్న ఈ విధంగా మీరు కరెక్షన్స్ అయితే చేసుకోవచ్చు. సో ఇది ప్రజెంట్ మనకు సంబంధించిన అప్డేట్ అయితే. సో మనకు 4th July 2024 అయితే ఈ యొక్క డీసెట్కి సంబంధించిన ఎగ్జామ్స్ యొక్క హాల్ టికెట్స్ అనేది మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. సెకండ్ అప్డేట్ వచ్చేసి ఏంటంటే మనకు ఆన్లైన్ ఎగ్జామ్ అనేది 10th July 2024 అయితే కండక్ట్ చేస్తున్నారు. సో మనకు సెషన్ 1, సెషన్ 2, 2 సెషన్స్లో అయితే కండక్ట్. సో ఎగ్జామ్ సంబంధించిన సెషన్స్ని 2 సెషన్స్గా అయితే డివైడ్ చేయడం జరిగింది. మార్నింగ్ సెషన్ వచ్చేసి ఎవరైతే తెలుగులో అప్లై చేసుకున్న ఆస్పిరెంట్స్ ఉన్నారో మీకు మార్నింగ్ సెషన్ అయితే ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నారు. That is మనకు 10th July 2024లో వచ్చేసి సో మనకు 10 AM నుంచి 12 నూన్ వరకు అయితే కండక్ట్ చేస్తున్నారు. సో ఆఫ్టర్నూన్ సెషన్లో వచ్చేసి English medium and Urdu medium choose చేసుకున్న ఆస్పిరెంట్స్కి అయితే ఈ యొక్క ఎంట్రన్స్ టెస్ట్ కండక్ట్ చేస్తున్నారు. అది 3 PM నుంచి 5 PM వరకు అయితే మనకు ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు. సో మీరు ఇక్కడ క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు, 10th July 2024లో అయితే మనకి ఎగ్జామ్ అయితే ఉంటుంది. సో దీనికి సంబంధించి ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలని మేము ప్రీవియస్లో డీటెయిల్ వీడియో చేయడం జరిగింది. సో ఆ వీడియో చూస్తూ మీరు ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఆ వీడియో లింక్ మన ఛానల్లో అవైలబుల్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి చూడండి. లేదా మన ఛానల్ టెలిగ్రామ్లో ఫాలో అయినా, మన ఛానల్కి సంబంధించిన వాట్సాప్ని ఫాలో అయినా కూడా మీకు ఫర్దర్ అప్డేట్స్ అనేవి తెలుస్తాయి. ఇది ప్రజెంట్ మనకు సంబంధించిన అప్డేట్ అయితే తెలంగాణ ప్రభుత్వం కండక్ట్ చేయబోయే డిప్లొమా ఇన్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్కి సంబంధించిన అప్డేట్. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన వీడియో లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండే, కుదిరితే మీ మిత్రులకు షేర్ చేయండి. All the best all and thank you watching for this video.